పెన్షన్ వస్తుందన్నా? పెన్షన్ ఇంటికే తెచ్చిస్తారు కదా. జగన్మోహన్ రెడ్డి మర్చిపోవద్దు. వస్తా. ఇది బాడిగిల్లా? ఎవరు వాలంటీర్? ఎవరు చేస్తామా? మొన్న అప్లై చేసిన నెక్స్ట్ ఇచ్చే దాంట్లో వస్తారు మళ్ళీ.
19 డేస్ పెట్టిన. పక్కనే ఉందమ్మా. మీ లైన్ వచ్చే లోపల ముందుకు వెళ్ళిపోవాలి.
అన్నీ వస్తాయమ్మా. దగ్గర వాలంటీర్లు వస్తారు. ఇబ్బంది ఏం లేదు. నీకు పొదుపు డబ్బులు వస్తాయి. రెగ్యులర్ వాలంటీర్లు వస్తారు కదా. అదే ఎల్ షేప్ ఒకటే, ఎల్ షేపేలే. ఆ నుంచి ఇట్లా స్ట్రైట్ ఇట్లా అంతే వేపిస్తారు. 40 లక్షలు వస్తాయి. పోయినసారి మీకు డ్రైన్లు పెట్టించాం కదా, అన్ని ఆడ కాలువలు వేసినారు కదా అన్ని ముందు పక్కలంతా.
డ్రైన్
వాళ్ళకి అవి కూడా ఇబ్బంది ఉన్నాయి కదా, అందుకు పెట్టలేదు. ఈసారి పెట్టిస్తాను.
వాలంటీర్ వాలంటీర్ పెడతాము.
కావాలంటే
కాదమ్మా,
అన్నీ చేసేమన్నా ఏం రాలేమ్మా.
పింఛన్ వస్తుంది కదా, పింఛన్ వస్తుంది.
వస్తుంది.
అమ్ముకోటి వస్తుంది అన్న, మీరు ఎవరు మాట్లాడద్దండి.
చెప్తాను ఉండండి. పింఛన్ వస్తుంది, డబ్బులు వస్తున్నాయి,
వస్తుంది వస్తుంది
చదువుకునే పిల్లలకి కాలేజ్ ఫీజు డబ్బులు పడుతున్నాయి.
వస్తుంది వస్తుంది.
మరి పొదుపులో అంటే పొదుపు డబ్బులు పడినాయి.
పొద్దున్న ఎవరు వస్తారు?
ఒకరు కూడా లేరా? కుర్వ గోపి వాళ్ళు ఎవరు?
కాదమ్మా, ఇదే చెప్పింది.
జాగా రాలేదని చెప్పు. అది అది జాగా ఒకటి రాలేదని చెప్పు, ఒప్పుకుంటాను. మిగతా
ఇప్పుడు 18,000 పడదంటాడు సార్.
అంటే 60 ఏళ్ళు దాటితే పడవు.
లేదు, ఏమో కరెంట్
కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందంటే 3 కరెంట్ మీటర్లు నీ పేరు మీదనే ఉన్నాయంట కదా, భర్త పేరు మీద ఉన్నాయంట కదా.
నా పేరు మీద లేదు సార్.
మరి ఇంకెవరు ఉంటాయి మీ ఇంట్లో?
మరి ఎట్లా సార్?
ఒకరే కదా ఉండేది.
కాదు సార్, ముందు భూ పెట్టారా?
మీరే ఆడ ఉండేది.
7.
ముందు భూ పెట్టినారు, ఇప్పుడు భూ పెడతారు, దానికి సంబంధమే లేదు.
అదే కదా సార్,
మీరు ఇప్పుడు 3 మీటర్లు మీ పేరు మీద పెట్టుకున్న దానికే కదా కట్టేయండి. అది కూడా 3 మీటర్లు ఉన్నప్పుడు 3 8 ఏళ్ళ కంటే తక్కువ వచ్చింది, ఇప్పుడు ఎక్కువ వచ్చింది కాబట్టి వాళ్ళు కట్టేయండి తప్ప, అంతే తప్ప నీకేం కావాలని కట్ చేసి ఇబ్బంది ఏం లేదు కదా.
పెట్టుకున్నాం సార్.
రెగ్యులర్ వాలంటీర్లు వస్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి మంచిగా వస్తాను. ఎవరు వేసారు? మనంతా మనమే కదా వేసింది. డ్రైన్లు అయిపోయిన కాలువలు అయిపోయిన తర్వాత రోడ్లు వేస్తారు.
సార్ లేకుండా
అదే
పింఛన్ వస్తుందా?
పింఛను అమ్మ ఒడి కోడలికి వస్తుంది.
అమ్మ ఒడి కూడా వస్తుంది కదా. అదే ఎవరికి ఎవరికి మీ ఇంటికే తెచ్చిస్తారు కదా. రోడ్లు కూడా ఇది అయిపోతేనే వేస్తారు.
సర్లే సర్లే సార్.
జగన్మోహన్ రెడ్డి మర్చిపోదు.
అమ్మఒడి విద్యుత్
చైర్మన్ మేడం, చైర్మన్ మేడం, ఇట్లా
శాంక్షన్ చేసి ట్రైన్లు వేసినారు.
నీకు ఏమాత్రం చెప్పాలా?
కాలువలు అయిపోయిన తర్వాత రోడ్లు వేస్తారు. కాలువలు వేశారు కదా, కాలువలు పోయింది సార్. అక్కడ నేనే కదా వచ్చి భూమి పూజ చేసిపోయింది.
మొన్న మొత్తము
మీ ఏరియా కంటే కాలువలు వేశారు.
నాకు ఈ రోడ్డు కరెంట్ అలవాటు కూర్చోబెట్టారు. లైట్ మబ్బు ఉంది ఇక్కడ అంతా.
చెప్తాలే.
పబ్లిక్ లైటే లేదు ఇక్కడ.
చేదు టైలరింగ్ చేస్తారా?
ఇట్లా ఇట్లా చెప్పండి.
మీ ఏరియా పెద్దది కదక్క, మీతో పాటు Prakash Nagar, Bheemareddy colony, Bhaskar Reddy colony, labour colony అన్నిటికీ అందరికి చేసుకుని రావాలి కదా. ఇది ఒకటే భాస్కర్ రెడ్డి కాలనీ అంటే నేను చేద్దాం.
ఏదో వర్షం కానీ ఇప్పుడు సార్ అదే అదే.
టైలరింగ్ డబ్బులు వస్తాయా? టైలర్ చేస్తారా? ఏం చేస్తారు? టైలరింగ్ చేస్తారా? డబ్బులు వస్తాయి కదా,
ఏం
డబ్బులు వస్తాయా? ఏం ఇబ్బంది ఏం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడైతే లేదు.
ఇంతకు ముందు వచ్చింది కదా, ఇంతకు ముందు 3 ఏళ్ల క్రితము ఏమేమి ఇంటి పట్ట కూడా ఇచ్చినారా?
ఇంతకు ముందు వచ్చింది. వచ్చింది.
జాగాకి పట్ట తెలుసా తెలీదా?
లేదు, ఇప్పుడు ఉన్నదానికైతే లేదు.
ఇప్పుడు ఉన్నదానికి కాదు, అంతే ఇంకేం రావా?
లేదు. సార్ ఏం రాదు.
పిల్లలు లేరా ఎవరు బడికి పోయేవాళ్ళు కానీ? వీళ్ళకి 45 years 40 తక్కువ ఉందా? రెగ్యులర్ వాలంటీర్లు వస్తారు కదా, ఏ ఇబ్బంది ఏం లేదు కదా.
లేదు సార్.
జగన్మోహన్ రెడ్డి మర్చిపోదు.
ఎమ్మెల్యే
పింఛన్ వస్తుందమ్మా 18,000
వస్తాను సార్.
ఇప్పుడు లేదంట వయసు 60 ఏళ్ళు.
2 సార్లు వచ్చింది కదా. జగన్మోహన్ రెడ్డిని మర్చిపోవద్దు.
పొదుపు లక్షలు డబ్బులు వస్తాయి.
పొదుపు డబ్బులు వస్తాయా?
ఫ్యాన్ గుర్తు చూడమ్మా,
పొదుపు వస్తాం.
ఫ్యాన్ గుర్తు చూడమ్మా మాది.
90 days scheme లో అప్లై చేశానమ్మా.
అప్లై చేసుకోండి సార్, ఇంకా రాలేదు.
ఇంతవరకు ఒకటేసారి ఇచ్చింది ప్లేస్, ఇంకా మళ్ళా మళ్ళీ ఏమి ఇవ్వలేదు. 3 సార్లు ఇచ్చినా అప్లై అయింది ఒకటేసారి అమ్మా. మీరు ఎన్నిసార్లు ఇచ్చినా ఒకసారి అప్లై అయింది కదా.
అదే ఇప్పుడు కంపల్సరీ
ఆ సార్ ఇళ్ళ పట్టాలు ఎందుకు ఇచ్చారు? ఆదరణ అందరికీ ఇవ్వాలనే కదా, దీంతోనే ఇచ్చినారు కదా, ఖచ్చితంగా చేస్తారమ్మా. పిల్లలు స్కూల్కి పోతే అమ్మఒడిలో అన్నీ వస్తాయి.
లేదు.
అదే పోతే అవన్నీ వస్తాయి అని చెప్తున్నారు. వస్తుందమ్మా?
పింఛను
పింఛన్ వస్తుందా? అమ్మఒడి కూడా వస్తుంది కదమ్మా. రెగ్యులర్ వాలంటీర్లు వస్తారు కదా.
వస్తారా?
జగన్మోహన్ రెడ్డి మర్చిపోతాక వస్తాం.
అది నేను
ఇప్పిస్తున్నారు కదా, ఇప్పిస్తున్నారు కదా.
ఇస్తున్నాను కానీ ఆయన ఈ రోడ్ చేయమంటారు సార్.
నీకు 18,000కి ఏజ్ అయిపోయిందా?
లేదు సార్, 60 years
6 years అవునులే.
పిల్లలు లేరు, కొడుకులు లేరు, నైనా యారో చదివి అప్ప
పింఛను ఇది
నెక్స్ట్ కి వస్తే మళ్ళీ చేస్తారులే. ఒక పేషెంట్ కి ఒక రేషన్ కార్డు ఒకటే పింఛన్ ఇస్తున్నారు ఇప్పుడు. నెక్స్ట్ కి వస్తే సరే
యాదో ఒక్కటి ఏనైనా నాకు చిన్న మస్తు
పని లేకుండా కూడా చేసి పంపిస్తాను.
వస్తాను. అట్లా కాదు కాదక్క, ఇది ఎవరిది స్థలం? నీ స్థలం నీదేనా? ఆ కాలువ పగిలిపోయింది. మనం నువ్వు ఇల్లు కట్టుకునేటప్పుడు పైకి కట్టుకుంటే.